హాయ్, హలో, నమస్తే. నా ఛానల్కి పునః స్వాగతం. నేను మీ శారదనండి. ఈ వీడియోలో శారీస్ వచ్చేసి మీకు ప్యూర్ మంగళగిరి పట్టు శారీసు. ఈరోజు మంచి స్టాక్ వచ్చినందుకు వెంటనే వీడియో చేసి అప్లోడ్ చేసేస్తున్నాను. నాకు హెల్త్ అస్సలు బాగాలేదండి, బాగా జలుబుగా ఉన్న వాయిస్ అర్థం చేసుకోండి. కొంచెం ఎక్కడన్నా అర్థం కాకపోతే ప్లీజ్ అండి ఏమనుకోమాకండి. ఇవి వచ్చేసి మీకు ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్. ఇవన్నీ కూడా మీకు త్రీ థౌజండ్ నుంచి five thousand below price range అండి. చాలా మంచి కలర్, లైట్ వెయిట్లో ఉంటాయి. ఇవి హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇవి కొన్ని ఏంటంటే మీకు రన్నింగ్ టైప్లో సిల్వర్ బోర్డర్ వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా స్ట్రైప్స్ ఉంటాయండి. చాలా మంచి కలెక్షను, మిస్ అవ్వద్దు. మీ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇలాగే ముందుకు తీసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంది ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కాల్ బటన్ ప్రెస్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. చూసారు కదా, ఇవి మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్. నేను ఈరోజు ఫోర్ వెరైటీస్ అప్లోడ్ చేశాను. చాలా ఇది రెడ్ కలర్ ఎంత బాగుందో చూసారా, టమాటా రెడ్ అంటారు కదా అది. ఇది వచ్చేసి మీకు blue, royal blue. Royal blue అయితే చెప్పక్కర్లేదు, డీసెంట్గా ఉంటుంది కలర్. ఇది వచ్చేసి మీకు వైలెట్ కలర్. దీనికి వచ్చేసి మీకు మధ్య మిడిల్ పార్ట్ అంతా కూడా బుటీస్ ఉంటాయి అన్నమాట. బార్డర్ అయితే మాత్రం కామన్ సిల్వర్ బార్డరు. మీకు పళ్ళు వచ్చేసి మీకు కాంట్రాస్ట్ ఉంటుంది, సిల్వర్ లైన్స్ ఉంటాయండి. ఓకేనా. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. చాలా మంచి కలెక్షన్, మిస్ అవ్వకండి. మీకు కనుక నచ్చితే నాకు కావాలనుకుంటే వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మీకు చూసారు ఎంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తీసుకున్నారు. మంగళగిరి పట్టు అంటే చాలామంది ఇష్టపడతారు, ఎందుకంటే చూడగానే లైట్ వెయిట్లో ఉండి డీసెంట్గా ఉంటాయి. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగా తీసుకుంటారు వాళ్ళు, అందుకని ఎక్కువ మంది ఇష్టపడతారు కూడా ఈ శారీస్. మీరు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే తర్వాత తర్వాత కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్ శారీస్ పెట్టారండి. అందుకని స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం కలర్ కాంబినేషన్స్ అంతా చూడండి. మీకు ఏదైనా కలర్ లేదు అనుకుంటే, ఆ కలర్ కావాలనుకుంటే కనుక మీకు నచ్చితే వాట్సాప్ చేసేయండి. ఓకేనా. అవైలబిలిటీ ఉంటే కన్ఫర్మ్ చేస్తాము. ఒక్కసారి అని కూడా కొరియర్ చేస్తామండి. దానికి కొరియర్ ఛార్జెస్ అనేది ప్రస్తుతం యాడ్ చేయట్లేదండి. ఫ్రీ షిప్పింగ్ అనమాట, కొరియర్ ఛార్జెస్ ఏమి ఉండవు. ఇది వచ్చేసి పింక్కి బ్లాక్ తీసుకున్నాను, చూసారు ఎంత బాగుందో. ఇది వచ్చేసి మళ్ళీ మీకు లైట్ రెడ్ అండి. ఇది ఆ రెడ్కి రెడ్కి తేడా ఉంది చూసారా. కాబట్టి కలర్స్ జాగ్రత్తగా చూసుకోండి. మీకు కలర్ కాంబినేషన్ కూడా మంచిగా చూసుకొని ఏదన్నా కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేసేయండి. ఇది ఇది వచ్చేసి మీకు మళ్ళీ లైట్ వైలెట్ కలర్. సో ఎంత డిఫరెంట్గా తీసుకున్నారు చూసారు. ఇది వచ్చేసి మీకు పింక్, డార్క్ పింక్, బేబీ పింక్కి ఈ పింక్కి తేడా ఉంటుంది కదా. ఇది వచ్చేసి మీకు అరిటాకు పచ్చ, దీనికి బ్లాక్ కాంబినేషన్ తీసుకున్నారు, గ్యాప్ బోర్డర్ టైప్లో తీసుకున్నారు అనమాట. మళ్ళీ ఆ గ్యాప్ బోర్డర్లో మళ్ళీ బుటీస్ ఇచ్చారు చూసారు ఎంత బాగుందో. పైన ఏమో టెంపుల్, చిన్న చిన్న టెంపుల్ బోర్డర్ అనమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా మీకు బుటీస్ ఉంటాయి. ఈ గ్యాప్లోనేమో పెద్ద పెద్ద బుటీస్ తీసుకున్నారు, మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న బుటీస్ అనమాట. కొన్ని ఏమో చెక్స్ ఉన్నాయి, కొన్ని ఏమో బుటీస్ ఉన్నాయి, కొన్ని ఏమో ప్లెయిన్ ఉన్నాయి. కామన్గా వీటన్నిటికీ ఏంటంటే సిల్వర్ బోర్డర్ ఉందన్నమాట.
బో పళ్ళును బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. బో పళ్ళులో కూడా స్ట్రైప్స్ వస్తాయండి. కొన్నిటికి రిచ్ పళ్ళు ఉంది. మీకు ఏదైనా కావాలనుకున్నా నాకు ఒకసారి వాట్సాప్ పెడితే నేను ఓపెన్ పిక్ అనేది పెడతాను అనమాట. ఇది రెడ్కి ఎల్లో తీసుకుని చాలా బాగుంది కదా ఈ కలరు, చాలా మంచి కలెక్షన్, మిస్ అవ్వకండి. మీకు కనుక నచ్చితే నా ఈ కలెక్షన్ లైక్ ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ నాకు బూస్ట్లా పనిచేస్తుంది. ఇన్ని మధ్య లాంగ్ వీడియోలు పెట్టి చాలా రోజులు అయిపోయిందండి, అప్పుడప్పుడు అప్పుడొకటి పెడుతున్నాను, ఎందుకంటే నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు. అందుకని మ్యాక్సిమమ్ షార్ట్స్ పెడుతున్నాను. దానికి మీరు చాలా మంచి ఆదరణ ఇస్తున్నారు, చాలా సంతోషంగా ఉందండి. మీ వల్లే నేను ఇట్లా ముందుకు వెళ్ళగలుగుతున్నాను. నన్ను ఇట్లాగా ఆదరించాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి మీకు ఫోర్త్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో. మిడిల్ పార్ట్ చిన్నది ఉండి మీకు ముద్ద బార్డర్ టైప్లో వచ్చిందనమాట. దీనికి కూడా ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు ఉన్నాయి. వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుందండి. కాకపోతే బోర్డర్స్ కామన్గా అన్నిటికీ కూడా సిల్వర్ బోర్డర్ అనమాట. మీకు గ్యాప్ బోర్డర్ అయినా ముద్ద బోర్డర్ అయినా ఏవైనా కూడా మీకు సిల్వర్ బోర్డరే ఉంటుంది. ఎందుకంటే మీకు మంగళగిరి అనేది సిల్వర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది ఒకటి వెంకటగిరి పట్టు ఒకటి, చాలా మంచి కలెక్షన్ అనమాట. మిస్ అవ్వకండి. మీకు నచ్చితే కనుక లైక్ ఇవ్వటం కూడా మర్చిపోవద్దు, ఓకేనా. చూడండి ఇది రెడ్ కాంబినేషన్ కదా, దీనికి ఏంటంటే రామా బ్లూ తీసుకున్నారు, అందువల్ల చాలా మంచిగా చాలా కొట్టొచ్చినట్టు. ఇది వచ్చేసి మీకు రాయల్ బ్లూకి ఎల్లో కాంబినేషన్ కదా, ఒక్కదానికి ఒకటి సంబంధం లేకుండా ఎంత బాగున్నాయో చూసారా. మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ video. Thank you so much friends. నన్ను ఇలాగే ముందుకు తీసుకెళ్ళి కోరుకుంటున్నాను. బాయ్.